నమస్తే, welcome to our channel. A P రాజకీయాలు రాను రాను ఆసక్తికరంగా మారుతున్నాయి. తాజాగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా నుంచి పిలుపు రావడంతో మంత్రి nara lokesh ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. కొన్ని రాజకీయ అంశాలపై మాట్లాడడం కోసమే అమిత్ షా ఆయన్ను పిలిపించారని tdp వర్గాలు చెబుతున్నాయి. అయితే ఢిల్లీ పర్యటనలో ఉన్న లోకేష్ బుధవారం కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రి పీయూష్ గోయల్ను కలిశారు. ఈ సందర్భంగా ఏపీ అభివృద్ధికి సంబంధించిన పలు విషయాలను చర్చించినట్లు లోకేష్ ఎక్స్ ద్వారా వెల్లడించారు. అయితే అమిత్ షాను మాత్రం nara lokesh కలిసినట్టుగా ఎక్కడా బయటకు రానివ్వలేదు. అసలు లోకేష్ ఢిల్లీ పర్యటనకు వెళ్లిందే అమిత్ షాను కలిసేందుకు. ఆయన పిలుపు మేరకు ఢిల్లీ వెళ్లారు. అయితే అమిత్ షాను కలిసినట్లుగా బయటకు ప్రకటన విడుదల చేయకపోవడం వెనుక వ్యూహం దాగుందనే ప్రచారం మొదలైంది. కనీసం కేంద్ర మంత్రిని కలిసినట్లుగా ఓ ఫోటో విడుదల చేసి రాష్ట్ర ప్రయోజనాలను వివరించినట్లుగా బయటకు చెప్పొచ్చు. కానీ అది కూడా చేయకుండా ఉండడం ఆసక్తిని కలిగిస్తోంది. దీన్ని బట్టి లోకేష్ అమిత్ షాను కలిసిన విషయం సీక్రెట్గా ఉంచాలని అనుకుంటున్నట్టు అర్థమవుతోంది. ఖచ్చితంగా రాజకీయ అంశాలు చర్చించడానికి వీరు భేటీ అయ్యారని అంటున్నారు. అవి చాలా సున్నితమైన అంశాలు కావడంతోనే భేటీ విషయం బయటకు పొక్కకుండా జాగ్రత్తలు తీసుకున్నారని అంటున్నారు. అదీ కాక ఇలాంటి ముఖ్యమైన మీటింగ్కు చంద్రబాబు కాకుండా లోకేష్ వెళ్లడం కూడా అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. యువగళం పాదయాత్ర తర్వాత నుంచి tdp లో చంద్రబాబు తర్వాత ఆ స్థాయి ఆలోచనలతో లోకేష్ దూసుకుపోతున్నారు. చంద్రబాబు జైల్లో ఉండి పార్టీకి పెద్ద దిక్కు లేనప్పుడు ఒంటి చేత్తో పరిస్థితులను చక్కదిద్దారు. ఢిల్లీకి వెళ్లి న్యాయవాదులతో మాట్లాడడం, పార్లమెంటరీ నేతలతో మాట్లాడడం, కేంద్ర పెద్దలను కలవడం, ఇలా చంద్రబాబును బయటకు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. ఈ క్రమంలోనే చంద్రబాబు కూడా ఢిల్లీ బాధ్యతలను లోకేష్కే అప్పగిస్తున్నట్లు చెబుతున్నారు. ఇక మీదట కూడా nara lokesh delhi వ్యవహారాలన్నీ తానే చూసుకుంటున్నారని అంటున్నారు.